అట్లా ఉండడం వల్ల ఈలోపు ఈ స్వామివారితో మాట్లాడుతుండగా పాలేరు ఏదో కోపతాపంలో అతనితో చిన్న వాగ్వాదానికి దిగాడు వెంకటేశ్వర స్వామి వారితో. కలియుగ ప్రత్యక్షం. ఆవులు లేవు, గోవులు లేవు, పోవయ్యా, ఎందుకు వచ్చావు, ఎందుకు ఏదో పని చూసుకొని పోవయ్యా అనేసి. అయితే ఈలోపు పూజారి గారి ఇంట్లో నుంచి పశువుల కావడి దగ్గర రాగా ఈయన కోపగించి వెంకటేశ్వర స్వామి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుండగా అయ్యో చూశాడు సాక్షాత్తు ఆ మహానుభావుని చూసి, అయ్యో ఏమన్నావురా అంటే, ఏం లేదండి, ఆయన వచ్చి ఏదేదో అడుగుతున్నాడు, అంతకే కోపం వచ్చి వెళ్ళిపోమన్నా అని చెప్పానండి. ఎంత పని చేశారా మూర్ఖుడా, ఆయన మహానుభావుడు, అంత ఆయన ఒక మాట అనొచ్చా అనేసి అంటే, అప్పుడు ఈ పంతులు గారు వెంకటేశ్వర స్వామిని పిలుస్తున్నాడు వెనకించి కోపగించి వెళ్ళిపోతుంటే ఆ రోజుల్లోనే. అయితే ఆవును అడిగారని ఆ మాటని, స్వామి వెంకటేశ్వర స్వామి మీరు గోవుని అడిగారు కదా, ఇందా పట్టుకెళ్ళండి, గోవుని అడిగారటగా ఇందా పట్టుకెళ్ళండి స్వామి, గోవు ఇందా, గోవు ఇందా, గోవు ఇందా అన్న మాట ఈ రోజుకి కూడా ఈ కలియుగ ప్రత్యక్షంలో ఈ కలియుగంలో పుట్టినటువంటి మనకి, మానవ రూపంలో ఉండేటువంటి మనకి గోవు గోవు ఇందా, గోవు ఇందా అన్న మాటని గోవిందా అన్న స్మరణకు మనకి ప్రత్యేకమైన విశిష్టమైనటువంటి నామాన్ని మనకి ఈ కలియుగంలో అందజేయడం. ఎందుకంటే గోవిందా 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 నామస్మరణ స్మరించడం.